శారద ఇంటికి వచ్చిన తర్వాత కూడా తనకు జరిగిన అవమానం గురించి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇక శారద అలా బాధపడుతూ ఉండడంతో పూర్ణి కూడా శారదను చూసి ఎంతగానో బాధపడుతూ, అసలు ఆ అపూర్వ మనిషినా, అమ్మని ఇంతలా అవమానిస్తుందా, అన్నయ్యకి ఈ విషయం తెలియాలి, అప్పుడు ఉంటుంది దాని సంగతి అని చెప్పి పూర్ణి అనుకుంటుంది. మరో పక్క కృష్ణప్రసాద్ గదిలోకి వెళ్ళి ఎంతగానో బాధపడుతూ ఉంటాడో. ఇక దాంతో భూమి కృష్ణప్రసాద్ దగ్గరకు వచ్చి నన్ను క్షమించండి మామయ్య అంటూ కృష్ణప్రసాద్ కాళ్ళ మీద పడుతుంది. శారద అత్తయ్యని ఆ రాక్షసి ఏం చేస్తుందో అన్న భయంతోనే నాన్న పెట్టిన కండిషన్కి ఒప్పుకోమని మీకు శారద అత్తయ్యకి చెప్పాను మామయ్య అని భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో కృష్ణప్రసాద్, పర్వాలేదమ్మా, నువ్వు మాత్రం ఏం చేస్తావో, ఇదంతా మా కర్మ. శారదను పెళ్లి చేసుకున్న దగ్గర నుండి పాపం తనకు కష్టాలు తప్ప సంతోషాన్ని ఏనాడు కూడా పంచలేకపోయాను. శారదను నేను కాకుండా మరొక వ్యక్తి పెళ్లి చేసుకొని ఉండుంటే ఇప్పుడు తన జీవితం ఎంతో బాగుండేది. అనవసరంగా నాలాంటి అసమర్థుణ్ణి ప్రేమించి మరీ పెళ్లి చేసుకుంది. తన వాళ్ళను కూడా కాదనుకొని నా కోసం ఇంట్లో నుండి వచ్చేసినందుకు శారదకు నేను ఎంతో అవమానాన్ని మాత్రమే మిగిల్చాను. అసలు నేను ఇంకా ఎందుకు ఈ భూమి మీద బతుకున్నానా అని నా మీద నాకే అసహ్యంగా ఉందమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి, ఈరోజు మీరు, శారద అత్తయ్య, నేను మనం అందరం బాధపడడానికి కారణం ఒకే ఒక మనిషి మామయ్య, అది ఆ అపూర్వ. ఆ అపూర్వ నాన్నను అడ్డం పెట్టుకొని తన ఇష్టం వచ్చినట్టుగా ఆటలాడుతుంది. మనం కనుక అమ్మను చంపింది ఆ అపూర్వే అన్న నిజాన్ని నాన్న ముందు ప్రూవ్ చేయగలిగితే అప్పుడు ఖచ్చితంగా ఆ అపూర్వకు శిక్ష పడుతుంది. నాన్న ఆ అపూర్వని మెడ పట్టుకొని బయట గెంటేస్తాడు. ఆ రోజు కోసం నేను ఎదురు చూస్తున్నాను మామయ్య. ఆ రోజు త్వరలోనే ఉందని నాకు అనిపిస్తుంది. ఆ భగవంతుడే మనకి దారి చూపిస్తాడు అని చెప్పి అప్పటి వరకు మీరు ధైర్యంగా ఉండండి. శారద అత్తయ్య, మీరు, నేను, గగన్ బాబా, పూర్ణి మనమంతా కలిసి ఉండే రోజు దగ్గరలోనే ఉంది అని చెప్పి భూమి కృష్ణప్రసాద్కి ధైర్యం చెప్తూ ఉంటుంది. ఇక తర్వాత రోజు ఉదయాన్నే భూమి గుడికి బయలుదేరి వెళ్తూ ఉంటుంది. శారద అత్తయ్యకు ఇక మీదట ఇటువంటి అవమానం జరగకుండా ఉండాలంటే అసలు ఏం జరిగిందో, అమ్మ ఎలా చనిపోయిందో అందరికీ నిజం తెలియాలి. అమ్మను ఆ అపూర్వే చంపేసిందనడానికి ఏ ఒక్క క్లూ దొరికినా సరే నాన్న ముందు ఆ అపూర్వ కుట్రలన్నీ కూడా బయట పెట్టొచ్చు అని చెప్పి భూమి ఆలోచిస్తూ అలా గుడికి బయలుదేరి వెళ్తూ ఉంటే ఇక అటువైపుగా శివ టెడ్డీబేర్ బొమ్మ పట్టుకుని కనిపించిన వారినల్లా శరత్చంద్ర అడ్రస్ అడుగుతూ ఉంటాడు. ఇక సడన్గా భూమి వెళ్తున్న కార్ డ్రైవర్ శివని గుద్దేయడంతో శివ కింద పడిపోతాడు. ఇక దాంతో భూమి కార్లో నుండి కిందకి దిగి చూసి ఒక్కసారిగా షాక్తో శివ అంటూ పరిగెత్తుకుంటూ వస్తుంది. చూసుకోవాలి కదా డ్రైవర్ అని చెప్పి డ్రైవర్ మీద భూమి మండిపడుతుంది. ఆ తర్వాత నీకు దెబ్బలేమీ తగలలేదు కదా శివ అని చెప్పి అంటూ ఉంటే, లేదక్క నేను బాగానే ఉన్నాను, నీకోసమే నేను ఈ ఊరొచ్చాను అని అంటూ ఉంటే అప్పుడు భూమి నా కోసమా, అమ్మ నాన్న ఎక్కడ, వాళ్ళు కూడా వచ్చారా అని అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో శివ లేదక్క అమ్మ నాన్న చనిపోయారు అని శివ అనగానే భూమి ఒక్కసారిగా ఏడుస్తూ ఉంటుంది. అమ్మ నాన్న చనిపోవడం ఏంటి, ఏమైంది వాళ్ళకు అని అంటూ ఉంటే కొంతమంది రౌడీలు అమ్మ నాన్నల్ని చంపేశారక్క, అమ్మ చనిపోతూ ఈ టెడ్డిబేర్ బొమ్మని నీ దగ్గరికి చేర్చమని చెప్పింది, అందుకే నిన్ను వెతుక్కుంటూ హైదరాబాద్కి వచ్చాను, రెండు రోజులుగా నీ కోసం తిరుగుతున్నానక్క అని శివ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి ఆ టెడ్డిబేర్ బొమ్మ పట్టుకొని ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. అక్క రెండు రోజులుగా నేను ఏమీ తినలేదక్క అని శివ అనడంతో భూమి ఎంతో బాధగా శివను హోటల్కి తీసుకుని వెళ్తుంది. రా శివ, నీకేం కావాలన్నా సరే మొహమాట పడకుండా తిను అని చెప్పి భూమి అంటూ ఉంటే శివ ఇక అక్కడే కూర్చొని టిఫిన్ చేస్తూ ఉంటాడు. అక్క ఇప్పుడు నా కడుపు నిండిపోయింది. అవునక్క, నువ్వు మీ ఇంటికి తీసుకువెళ్లకుండా హోటల్కి తీసుకొచ్చి టిఫిన్ పెట్టించావేంటి? ఒకవేళ మీ ఇంటికి తీసుకువెళ్తే మీ నాన్న ఏమైనా అంటారనా అని చెప్పి శివ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి, శివ అమ్మ నాన్నల్ని ఖచ్చితంగా చంపించింది ఆ అపూర్వే అయి ఉంటుంది. ఇప్పుడు నిన్ను నాతో పాటు తీసుకువెళ్తే ఆ రాక్షసి నిన్ను కూడా ఏమైనా చేసేస్తుంది. అసలే ఆ రాక్షసి నన్ను కూడా చంపాలని చూస్తుంది. ఇటువంటి పరిస్థితుల్లో నిన్ను నాతో తీసుకువెళ్ళడం సేఫ్ కాదు అని చెప్పి భూమి ఆలోచిస్తూ చెర్రీకి ఫోన్ చేస్తుంది. చెర్రీ అర్జెంటుగా నేను చెప్పిన చోటుకి రా అని భూమి అనగానే ఇక కొద్దిసేపటికే చెర్రీ అక్కడికి వస్తాడు. ఏంటి భూమి అర్జెంటుగా నన్ను ఇక్కడికి రమ్మని చెప్పావు ఎందుకు అని అనడంతో అప్పుడు భూమి, తను నా తమ్ముడు శివ చెర్రీ, నన్ను ఇద్దరు అమ్మా నాన్నలు పెంచుకున్నారు కదా, నన్ను పెంచుకున్న తర్వాత శివ వాళ్ళకు పుట్టాడు అని భూమి అంటూ ఉంటే, అవును భూమి అక్క మా ఇంటికి వచ్చిన తర్వాతే నేను పుట్టానని మా అమ్మ నాన్న చెప్పేవారు, భూమి అక్క మా ఇంటి మహాలక్ష్మి అని చెప్పి శివ చెబుతూ ఉంటాడు. ఆ తర్వాత భూమి చెర్రీతో, చెర్రీ నా పెంపుడు తల్లిదండ్రులను కూడా ఆ అపూర్వ రాక్షసి చంపించేసింది. పాపం ఇప్పుడు శివ అనాథ అయ్యాడు. వీడి బాధ్యత ఇప్పుడు నా మీద ఉంది. వీడు చాలా అమాయకుడు, హాస్టల్లో కూడా వీడిని ఉంచలేను, ఎక్కడైనా సేఫ్ ప్లేస్లో ఉంచాలి. సేఫ్ ప్లేస్ ఎక్కడ అని ఆలోచిస్తే మీ అన్నయ్య ఇల్లు తప్ప నాకు మరొక దారి దొరకలేదు. ఎలాగైనా సరే నువ్వు నన్ను గతంలో ఆ ఇంటికి చేర్చినట్టుగానే ఇప్పుడు నా తమ్ముడనే విషయం గగన్ గారికి తెలియకుండా ఆ ఇంటికి నువ్వే చేర్చాలి అని భూమి అంటూ ఉంటుంది. దాంతో చెర్రీ షాక్ అవుతూ, అమ్మో భూమి, నా వల్ల కాదు, అన్నయ్యకి ఏమాత్రం డౌట్ వచ్చినా నా మీద కోప్పడతాడు అని అంటూ ఉంటే, ప్లీజ్ చెర్రీ, నీ మీద నమ్మకంతో శివ బాధ్యత నీకు అప్పగిస్తున్నాను, ప్లీజ్ చెర్రీ అంటూ భూమి బతిమలాడుతూ ఉంటుంది. సరే, నువ్వు ఇంతలా బతిమలాడుతున్నావు కాబట్టి ఎలాగైనా సరే గగన్ అన్నయ్య దగ్గరికి శివని చేరుస్తాను అని చెప్పి, అందుకు నా దగ్గర ఒక ప్లాన్ ఉంది అని చెప్పి చెర్రీ ఒక ప్లాన్ని శివకు ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. నేను చెప్పినప్పుడు నువ్వు నేను చెప్పమన్న డైలాగ్ని మా అన్నయ్యకి చెప్పాలి, అప్పుడు ఖచ్చితంగా ఆ సెంటిమెంట్ వర్కౌట్ అవుతుంది, మా అన్నయ్య నిన్ను తన ఇంటికి తీసుకువెళ్తాడు అని చెర్రీ అంటాడు. ఇక అలా చెర్రీ ప్లాన్లో భాగంగా గగన్ కార్ దగ్గర నిలబడి ఫోన్లో మాట్లాడుతూ ఉండగా అప్పుడు శివ గగన్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి గగన్ పాకెట్లో ఉన్న పర్స్ కొట్టేసి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే అప్పుడు గగన్ శివని పట్టుకొని కొట్టబోతూ ఉంటే ఇంతలో అక్కడికి చెర్రీ వచ్చి, రే ఎవట్రా నువ్వు, దొంగతనం చేయడం కూడా రాదా నీకు అని చెప్పి కన్ను కొడతాడు. ఇక దాంతో శివకు అర్థమైపోయి, ఏమండి ప్లీజ్ అండి నన్ను వదిలేయండి, నేను దొంగని కాదు, మా నాన్న మా అమ్మను నన్ను మా చెల్లిని వదిలేశాడు, అందుకే నేను తిండి కోసం చదువు కోసం దొంగతనం చేశాను అని చెప్పి చెర్రీతో శివ అంటూ ఉంటాడు. మీ నాన్న మిమ్మల్ని ఎందుకు వదిలేశాడు అని చెర్రీ అడగడంతో, మా అమ్మను వదిలేసి మా నాన్న మరొక ఆంటీని పెళ్లి చేసుకున్నాడు అని చెర్రీతో గగన్తో శివ చెప్పగానే ఇక గగన్ తన చిన్ననాటి రోజుల్ని గుర్తు చేసుకొని, ఒకప్పుడు తను కూడా అలాగే రోడ్డు మీద పడిన ఇబ్బందిని గుర్తు చేసుకొని, నీ పేరేంట్రా అని గగన్ శివని అడగడంతో శివ అని చెప్పి అంటూ ఉంటాడు. ఈ రోజు నుండి నువ్వు నాతో పాటు నా ఇంట్లోనే ఉండాలి, నీకు భోజనం పెడతాను, చదివిస్తాను, వస్తావా అని గగన్ అడుగుతాడు. వస్తానని చెప్పి శివ అనడంతో ఇక గగన్ తనని దగ్గరుండి ఇంటికి తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఇక దూరం నుండి ఇదంతా చూస్తున్న భూమి ఎంతగానో ఆనందపడిపోతూ, నీ మంచి మనసు గురించి నాకు తెలుసు బావా, శివ నీ దగ్గర ఉంటేనే క్షేమంగా ఉంటాడు, అందుకే తన బాధ్యత నీకు అప్పగిస్తున్నాను, నువ్వే తనని జాగ్రత్తగా చూసుకోవాలి అని భూమి అనుకుంటుంది. ఆ తర్వాత ఆ టెడ్డీ బేర్ బొమ్మ తీసుకొని భూమి ఇంటికి వెళ్ళిపోతుంది. మరో పక్క గగన్ శివని ఇంటికి తీసుకొని వెళ్తాడు. అమ్మ అమ్మ అని చెప్పి గగన్ పిలుస్తూ ఉంటే పూర్ణి బయటకు వస్తుంది. ఏంటి పూర్ణి నువ్వు ఒక్కదానివే వచ్చావు, అమ్మ ఎక్కడా అని అంటూ ఉంటే, అమ్మ గదిలో రెస్ట్ తీసుకుంటుందన్నయ్య, హెడ్డేక్గా ఉందట అని చెప్పి పూర్ణి అంటూ ఉంటుంది. హెడ్డేకా, ఏమైంది అమ్మకు, ఒంట్లో బాగోలేదా, నేను వెళ్ళి చూసొస్తాను అని చెప్పి గగన్ బెడ్రూమ్లోకి వస్తాడు. ఇక శారద ఏడుస్తూ పక్కకు తిరిగి పడుకుంటుంది. అమ్మా ఏమైందమ్మా, హెడ్డేక్ అన్నావట, హాస్పిటల్కి ఏమైనా వెళ్దామా అని చెప్పి అంటూ ఉంటే, వద్దురా కాసేపు పడుకుంటే అదే సెట్ అయిపోతుంది అని చెప్పి శారద అంటూ ఉంటుంది. వాయిస్ ఏంటమ్మా అలా ఉంది, ఒకసారి నన్ను చూడనివ్వు అంటూ గగన్ లైట్ వేసి చూసేసరికి శారద కళ్ళన్నీ కూడా ఎర్రగా ఉంటాయి. అమ్మా ఏడుస్తున్నావా, ఏమైందమ్మా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. ఏమీ లేదురా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక దాంతో పూర్ణి గగన్ వైపు బాధగా చూస్తూ ఉంటే, పూర్ణి నువ్వైనా చెప్పు, ఇంటికి ఎవరైనా వచ్చారా, ఎవరైనా ఏమన్నా అన్నారా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అన్నయ్య అది అని పూర్ణి చెప్పబోతూ ఉంటే, వద్దు పూర్ణి, నువ్వు వాడికి ఏమి చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పి, ఏం లేదు నాన్న, భోజనం వడ్డించమంటావా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. లేదమ్మా, మీరిద్దరూ నా దగ్గర ఏదో దాస్తున్నారు, ఏం జరిగిందో చెప్పకపోతే నా మీద ఒట్టే అని గగన్ అంటాడు. ఇక దాంతో పూర్ణి అన్నయ్య అంటూ గగన్ని పట్టుకొని ఏడుస్తూ, ఆ అపూర్వ ఈరోజు అమ్మని చాలా అవమానించింది అన్నయ్య, భూమితో మాట్లాడడం కోసం అని చెప్పి నేను అమ్మ ఆ ఇంటికి వెళ్ళాము. దాంతో అపూర్వ కొంతమంది ఆడవాళ్ళను పిలిచి అమ్మ బొట్టు చెడిపేసి గాజులు పగలగొట్టి అమ్మను విధవరాల్ని చేయాలని చూసింది. సమయానికి భూమి వచ్చి అపూర్వ చెంప పగలగొట్టి జరగబోయే దారుణాన్ని అడ్డుకుందని చెప్పి పూర్ణి చెప్పడంతో ఇక గగన్ ఉగ్ర రూపంతో ఆ అపూర్వ అమ్మని ఇంతలా అవమానిస్తుందా, దాన్ని అంతు చూస్తాను, అసలు ఇంతకు ముందే దాన్ని చంపేయాలనుకుంటే అమ్మ అడ్డుపడింది, అందుకే ఇప్పటి వరకు అది ప్రాణాలతో ఉంది, ఈరోజు నా నుండి దాన్ని ఎవరూ కూడా కాపాడలేరు అని చెప్పి గగన్ ఎంతో ఆవేశంగా అపూర్వ ఇంటికి వస్తూ ఉంటాడు. మరోపక్క భూమి ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ టెడ్డీబేర్ బొమ్మని పట్టుకొని ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. చిన్నప్పుడు అమ్మ నన్ను ఈ టెడ్డీలోనే కాపాడి కిటికీలో నుండి బయటకు విసిరేసింది. అప్పుడు గగన్ బావ నన్ను ఈ టెడ్డీలోనే ఎత్తుకొని చాలా దూరం తీసుకువెళ్ళాడు. త్వరలోనే గగన్ బావకు ఈ టెడ్డీని చూపించి నేనే నీ సిరిమువ్వనని బావకి నిజం చెప్పాలి అని భూమి అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలో ఆ టెడ్డీ బేర్లో నుండి ఒక కెమెరా బయటపడిపోతుంది. ఇక ఆ కెమెరాలో వీడియో ప్లే అవుతూ ఉంటే భూమి ఆ వీడియో ఓపెన్ చేసి చూసేసరికి అందులో శోభచంద్రను అపూర్వ చంపడం అదంతా కూడా రికార్డ్ అవ్వడంతో ఇక భూమి ఒక్కసారిగా షాక్ అవుతూ శోభచంద్రను అపూర్వ చంపేసిన విధానం చూసి ఎంతగానో ఏడుస్తూ, అపూర్వ ఇన్ని రోజులు మా అమ్మను చంపేసి తన స్థానంలోకి వచ్చి నువ్వు ఈ ఆస్తి దర్జా ఇదంతా కూడా అనుభవిస్తున్నావు, ఇప్పుడు నీ పాపం పండే రోజు వచ్చేసింది, ఇప్పుడే నాన్నకు ఈ వీడియో చూపించి నీ కుట్రలన్నీ కూడా బయట పెడతాను అని చెప్పి భూమి శరత్చంద్ర దగ్గరికి బయలుదేరి వెళ్తూ ఉంటుంది. మరి అపూర్వ కుట్ర గురించి భూమి శరత్చంద్ర ముందు బయట పెట్టేస్తుందా? నిజం తెలుసుకున్న గగన్ అపూర్వకి ఏ విధంగా బుద్ధి చెప్పబోతున్నాడో రాబోతున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.